జనరల్గా pirilaku dhattilu ఎందుకు కడతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనము పండగ సమయంలో దట్టీలని ఎరుపు రంగు మరియు పచ్చ రంగు యొక్క క్లాత్స్ చెంకీలతోటి ఉన్నటువంటి వాటిని జట్టీలు లేదా dhattilu అంటాం. కొన్ని ప్లేస్లలో జట్టీలు అంటాం, కొన్ని ప్లేస్లలో dhattilu అంటాం. సో ఇది ఎందుకు కడతారంటే, ఇది తెలుసుకోవాలంటే మనం ముందుగా imam hassain Hussain యొక్క కర్బాలాలో ఉన్నటువంటి జరిగినటువంటి యుద్ధం కొద్దిగా అవగాహన తెలుసుకోవాల్సి ఉంటుంది. జనరల్గా మనం ముస్లింలు పీర్ల పండుగ, ముస్లింలు కానీ హిందువులు కానీ పీర్ల పండుగ జరుపుకుంటున్నారంటే దానికి కారణం కర్బలా జరిగినటువంటి ప్రవక్త గారి మనవలైనటువంటి imam hassain Hussain వారి యొక్క కుటుంబము ఈ యొక్క కర్బాలా మైదానంలో వీరమరణం పొందడం జరుగుతుంది. అయితే అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు యజీద్ చక్రవర్తితో పోరాటం జరుగుతుంది వాళ్ళ యొక్క సైన్యంతో. అయితే అందరూ చనిపోయిన తర్వాత అంటే పదవ రోజు, ఆ పది రోజుల యుద్ధంలో లాస్ట్ రోజు ఇమామే హుస్సేన్ యొక్క టైం అంటే ఆయన యుద్ధానికి వెళ్ళే సమయం అనేది ఆసనం అవుతుంది. సో ఆ టైంలో ఆయనే అందరినీ కోల్పోయి ఉంటాడు, కానీ ఆయన యుద్ధం వెళ్ళాలి. అప్పుడు ఏం చేస్తాడనంటే అతను తన యొక్క తాతగారు అయినటువంటి మొహమ్మద్ ప్రవక్త యొక్క తలపాగా అంటే టోపీ లాంటిది ధరిస్తాడు యుద్ధానికి తయారయ్యే సమయంలో. అలాగే తన యొక్క అలీ గారు అంటే తన తండ్రి యొక్క జుల్ఫికార్ అంటే ఆ యొక్క ఖడ్గము, వాళ్ళ తండ్రి యొక్క ఖడ్గము ధరించడం జరుగుతుంది. ఈ ఖడ్గం అనేది జుల్ఫికార్ ఆ యొక్క లాస్ట్ రెండు దాని మొనలు అనేది చీరిక కలిగి ఉంటే దాన్ని జుల్ఫికార్ అంటారు. ఇది జన్నత్ అని అంటే స్వర్గం నుండి అల్లా దేవుడు ఇచ్చినట్టుగా నమ్మడం జరుగుతుంది. సో అది ధరిస్తాడు. ధరించిన తర్వాత మళ్ళీ ఇంకా వాళ్ళ ఫాతిమా గారు అంటే వాళ్ళ యొక్క తల్లి గారు తల్లి గారు బీబీ ఫాతిమా గారి యొక్క chadhar అంటే ఆమె చాదర్లు అల్లుతూ ఉండేది. అంటే జనరల్గా ఆ టైంలో ఆ యొక్క మొహమ్మద్ ప్రవక్త సమయంలో వాళ్ళ అందరూ కూడా ఆడవాళ్ళు ఒక జీవనోపాధి ఏదో ఒకటి చేసుకొని అమ్మి వాటి నచ్చిన అమ్మి అమ్మిన డబ్బులతోటి వీళ్ళు జీవించడం జరుగుతుంది. సో వాళ్ళ అమ్మ అల్లినటువంటి ఆ చాదర్ని ఈయన వెనుక ధరించడం జరుగుతుంది. ధరించిన తర్వాత ఈయన యుద్ధానికి బయలుదేరుతాడు. సో ఆ బయలుదేరిన తర్వాత యుద్ధం చేయడంతో అందరినీ కూడా ఆయనే చంపేయడము, ఈయనను ఎదురు ఎదుర్కోలేకపోతారు, ఎవరు కూడా ఈయనను ఓడించలేకపోతారు. అప్పుడు ఈయన నమాజ్ టైం అయిన సమయంలో ఈయన నమాజ్ కోసం సమయం తీసుకొని ఈయన నమాజ్ చేయడం జరుగుతుంది. ఆ నమాజ్ సమయంలో ఇదే మంచి టైంగా చూసుకొని వాళ్ళు ఈయనను తల నరకడం జరుగుతుంది, ఆ యజీద్ చక్రవర్తి వాళ్ళ యొక్క సైన్య ఉన్నటువంటి వాళ్ళు. సో ఆ యొక్క తన తల్లి యొక్క chadhar ఆ గుర్తుగానే మనం ఇప్పుడు dhattilu అనేది ఈ యొక్క పీరులకు వేయడం జరుగుతుంది. సో ఇది స్టోరీ. వాళ్ళ అమ్మ chadhar గుర్తుగా మనం ఇప్పుడు మొక్కుబడిగా ఈ dhattilu చెల్లిస్తున్నాం. Thank you.